ఒక అడవిలో పులి ఒకటి ఉండేది. అది ఎంతో బలమైనదిగా, భయంకరంగా ఉండేది. జంతువులందరినీ భయపెట్టి ఎవరినైనా తినడానికి వెనుకాడేది కాదు. ఒకరోజు ఆ పులికి ఆకలిగా ఉండింది. అది అడవిలో తిరుగుతూ పొలాల దారివైపు వచ్చింది. అక్కడ ఒక ఆవు గడ్డి తింటూ కనిపించింది. పులి ఆవు దగ్గరికి వెళ్లి అరిచింది. ఓ ఆవు! నీవు నా భోజనం. నీపైగా నాకు ఆకలి ఎక్కువగా ఉంది. ఆవు ఆశ్చర్యపోయింది. కాని భయపడలేదు. మెల్లగా చెప్పింది. ఓ పులి! నీవు ఎంత శక్తివంతుడివైనా ముందు నాకు చిన్న అభ్యర్థన ఉంది. నేను నా పిల్లకు పాలు ఇవ్వాలి. అది నన్ను వేచిచూస్తోంది. ఒక్కసారి వెళ్లి పాలు తాగించే అవకాశం ఇవ్వు. వాగ్దానం చేస్తున్నాను, తిరిగి వస్తాను. పులి నవ్వింది. నీవు తిరిగి వస్తావా? జంతువులు ఎప్పుడైనా వాగ్దానాలు నెరవేర్చిందా? ఆవు శాంతంగా చెప్పింది. నా పిల్లకు పాలు ఇవ్వకపోతే అది ఆకలితో బాధపడుతుంది. నేను తినిపించే వరకు ఆ తల్లి ధర్మం పూర్తికాదు. దయచేసి నాకు ఒక అవకాశమివ్వు. పులికి ఆశ్చర్యం వేసింది. ఆవులో ఉన్న ధైర్యం, తల్లి ప్రేమ చూసి అది కొంత నిశ్శబ్దంగా అయింది. చివరికి పులి ఒప్పుకుంది. సరే, కాని సాయంత్రానికి తిరిగి రావాలి. నేను ఎదురు చూస్తాను. ఆవు వెళ్ళింది. తన పిల్లను పాలు తాగించింది. ఆ పాపం కన్నీళ్లతో ఆవును అడిగింది. అమ్మా, నువ్వు తిరిగి వెళ్ళిపోతావా? ఆవు తల ఊపింది. తల్లి మాట తప్పకూడదు కదా, బిడ్డా. ఆవు తిరిగి వెళ్ళింది. పులి ఆశ్చర్యంతో చూసింది. అది నిజంగా వచ్చింది. పులి ఆవును చూసి అబ్బురపడింది. నీ నిబద్ధతను చూసాక నిన్ను తినడానికి నన్ను మనస్సు కుదరడం లేదు. నీవు నిజమైన ధైర్యవంతురాలు. వెళ్ళు, స్వేచ్ఛగా జీవించు. కథలోని నీతి: ధైర్యం, నిజాయితీ మరియు తల్లి ప్రేమ, ఇవి మనల్ని బలమైనవారిగా చేస్తాయి. నమ్మకాన్ని నిలబెట్టుకున్నవారికి గౌరవం లభిస్తుంది.